Audio Jungle.
Welcome to Waves Media Telugu. Tambalapalli నియోజకవర్గం కురబలకోట మండలం అంగళ్ల గ్రామంలో గ్రామ సచివాలయం సందర్శించిన తంబళ్ళపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్. తంబళ్ళపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అంగళ్ల గ్రామంలో గ్రామ సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ప్రతి లబ్ధిదారులకు చేకూరాలని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని పేద ప్రజలను సహకరించాలని తెలియజేశారు. పేదలందరికీ గృహ నిర్మాణం కోసం దరఖాస్తులు చేస్తున్న ప్రజలతో మాట్లాడి సచివాలయం ద్వారా ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేశారు. అంగళ్లు పంచాయతీ సంబంధించి గృహ నిర్మాణంలో స్థలం లేని వారికి అంగళ్లు చుట్టుపక్కల భూమిని కేటాయించాలని, అన్ని విధాలుగా ప్రజలకు దగ్గరగా ఉన్నట్టు స్థలాలు కేటాయించాలని, స్థలం ఉన్న వారికి అర్హులుగా పక్కాగా ఇళ్ల పట్టాలు అందేలా చేయాలని సాయినాథ్ కోరారు. ఈ కార్యక్రమంలో కురబలకోట మండలం అంగళ్ల గ్రామం కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చాలా అందులోని ఈ కాన్స్టిట్యున్సీ అనేది చాలా పర్టికులర్గా ఒక మన ఫ్యాక్షన్ జోన్ లాంటిది మా మీ కాన్స్టిట్యున్సీ, మీకు తెలుసో తెలీదో. సో కాబట్టి మేము ఎంత జాగ్రత్త ప్రజలకు అనేది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తే రేపు పొద్దున వాళ్ళు మాకు నిలబడతారు. మీరు మైనస్ చేసినారనుకోండి, వాళ్ళు మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. సో దానివల్ల మీకు పర్టికులర్ నేను చెప్పేది ఏమంటే, మీరు మీరు మీ వర్క్ ఎంతవరకు అది చేయండి. మేమేం దాన్ని అంతవరకే యాక్సెప్ట్ చేస్తాం అంతే.
ఈఎంఐ ఏమంటే మళ్ళీ.